Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
సోమవారము 17వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ రోజు తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్. చాలా వరకు అయితే కనుక స్టాక్ తక్కువ రావటం వల్ల కూడా ధరలు అనేది సూపర్గా ఉన్నాయి. అలాగే నిన్న చూసుకుంటే కనుక ధరలు 1050 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు ఇంకెలా ఉంటాయో చూడాలి. స్టాక్ నిన్నటి మీద ఇంకా ఈరోజు తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. చూసుకుంటే కనుక మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాక్ చాలా వరకు కొద్దిగా తక్కువగానే వచ్చింది. అంటే అంత తక్కువ అంటే భారీగా కాదు, నిన్నటి మీద ఒక 5% అయితే స్టాక్ తక్కువగా వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే కనుక 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది మదనపల్లి మార్కెట్లో. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాకా అనేది కూడా చూడాలి. ధరలు స్టార్ట్ అయితే కనుక నేను మరొక వీడియోలో ధరలు ఎలా ఉన్నాయో తెలియచేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ స్టాక్ చాలా వరకు అయితే తగ్గిందనమాట. మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.